ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro Remedies channel స్వాగతం. ఈ వీడియోలో ఆశ్లేష నక్షత్రంలో జన్మించిన వారు చేసుకోవాల్సిన కొన్ని పరిహారాల గురించి ఇక్కడ వివరిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు ఆశ్లేష నక్షత్రం ఉంది, ఆదివారం రోజు. ఆశ్లేష బలి పూజ, నక్షత్ర శాంతి పూజ, నవగ్రహాల పూజలు, దానాలు, మంత్రజపం వంటివి చాలా ఉంటాయి. ఈ పరిహారాలు సర్పదోషము, నాగదోషము, కాలసర్పదోషం వంటి వాటి నుండి ఉపశమనం కలిగిస్తాయి. ఆశ్లేష నక్షత్ర పరిహారాలలో ముఖ్యమైనది ఆశ్లేష బలి పూజ. ఆశ్లేష నక్షత్రంలో జన్మించిన వారికి సర్పదోషము, నాగదోషము, కాలసర్పదోషము వంటి వాటి నుండి ఉపశమనం కోసం ఈ పూజ చేయిస్తారు. ఇది త్రియంబకేశ్వర్లో కానీ చేయిస్తారు. ఈ పూజ వలన వైవాహిక జీవితంలో సమస్యలు, ఆరోగ్య సమస్యలు, సంతాన సమస్యలు వంటివి రాకుండా ఉంటాయి. ఈ నక్షత్ర శాంతి పూజ ఆశ్లేష నక్షత్ర జ ఆశ్లేష నక్షత్రంలో జన్మించిన వారికి గ్రహాలు దుష్ప్రభావాలను ఏర్పడినప్పుడు ఈ పూజ చేయిస్తారు. ఈ పూజలో గ గణపతిని, మాతృకలు, నక్షత్ర దేవత, నవగ్రహ దేవతలను, పరమేశ్వరుడు వంటి దేవతలను పూజిస్తారు. నవగ్రహ పూజలు నవగ్రహాల యొక్క ప్రతికూల ప్రభావాలను తొలగించడానికి ఈ పూజలు చేస్తారు. ఈ పూజలో చేయాల్సిన దానాలు ఏంటంటే గోవుల గోదానం కానీ, భూదానం కానీ, బంగారు శక్తి కొద్దీ వస్త్రాలు వంటివి కానీ దానం చేయడం వల్ల శుభఫలితాలు లభిస్తాయి. మంత్రజపం, ఆశ్లేష నక్షత్ర మంత్రాన్ని జప పఠించడం వల్ల కూడా మంచి ఫలితాలు లభిస్తాయి. సర్ప సూక్తం కూడా పాటించడం వల్ల కూడా ఈ దోషాలు తగ్గుతాయి. ముఖ్యమైన సూచన ఏంటంటే ఆశ్లేష నక్షత్రంలో జన్మించిన వ్యక్తులు కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా అనుమానించే స్వభావం ఉండకూడదు. కోపం వంటివి తగ్గించుకోవాలి. వారి యొక్క కోపాన్ని కంట్రోల్లో ఉంచుకోవడం వల్ల ఇబ్బందులు రాకుండా ఉంటాయి. శుభమస్తు.